కాంగ్రెస్ పార్టీలో ఇంకా 3 అభ్యర్థులపై సస్పెన్స్ వీడలేదు. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాల్లో అభ్యర్థుల్ని ఆ పార్టీ ఇంకా ప్రకటించలేదు. నామినేషన్ దాఖలు చేయడానికి రేపు చివరి రోజు కావడంతో నేడు ఆ 3 స్థానాల్లో పోటీ చేసే వారి పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. ఖమ్మం స్థానం నుంచి Priyanka Gandhi పేరు మళ్లీ తెరపైకి వచ్చింది. కానీ ఇప్పటికే ఆ స్థానం నుంచి నామినేషన్ దాఖలు చేశారు రామసహాయం రఘురాం రెడ్డి. కరీంనగర్లోనూ రాజేందర్ రావు నామినేషన్ వేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
హైదరాబాద్ అభ్యర్థిపై ఇంకా ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ స్థానం నుంచి ఫిరోజ్ ఖాన్ తో పాటు ఇద్దరు ముగ్గురు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి.
నామినేషన్లకు రేపు చివరి రోజు అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఇంకా 3 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతుంది. ప్రధానంగా ఖమ్మం లోక్సభ అభ్యర్థి కోసం చాలా తీవ్రంగా పోటీ ఉంది. అక్కడి నుంచి ప్రధాన నాయకుల సంబంధించిన కుటుంబీకులు పోటీ పడడంతో ఇప్పటిదాకా వాయిదా వేస్తూ వస్తుంది. అయితే అక్కడి నుంచి Priyanka Gandhi ని బరిలోకి అక్కడి నుంచి Priyanka Gandhi ని పోటీ చేయాలని చెప్పేసి టీపీసీసీ ఇటు ఏఐసీసీ నేతలను కోరింది. ఇప్పటి వరకు అక్కడి నుంచి ఎటువంటి అంటే అక్కడి నుంచి పోటీ చేయరు అని చెప్పేసి కొంతమంది నేతలు క్లారిటీ ఇచ్చినప్పటికీ మళ్ళీ ప్రియాంక ఒకవేళ బరిలోకి దిగుతారు అనేది అయితే చర్చ నడుస్తుంది. ఇప్పటికే రాహుల్ గాంధీ ఇటు వయనాడ్ నుంచి పోటీ చేశారు. మరోవైపు నార్త్ లో కూడా పోటీ చేస్తారని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఒకవేళ నార్త్ లో కనుక పోటీ చేస్తే అమేధీ నుంచి వేస్తారా లేకపోతే రాయబరేలీ నుంచి బరిలోకి దిగుతారా అనేది ఇంకా ఒక క్లారిటీ రావాల్సింది. అదేవిధంగా ప్రియాంక కూడా నార్త్ ఆమె ఇటు రాయబరేలీ నుంచి ప్రియాంక వేస్తే మరో ఇటు సౌత్ లో కూడా ఆమెను బరిలోకి దింపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఆలోచన చేస్తే ఖమ్మం నుంచి బరిలోకి దిగే ఆలోచన చేయాలని చెప్పేసి కూడా టీపీసీసీ నేతలు సూచిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ కనుక ప్రియాంక ఖమ్మం నుంచి పోటీ చేస్తే ఇక ఇప్పటి వరకు ఆ టికెట్ పై ఆశలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ప్రియాంక గాంధీకి ఖచ్చితంగా సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. నేతల మధ్య విభేదాలు కూడా అన్ని తొలగిపోయి ఏఐసిసి ప్రియాంకను బరిలోకి దిగింది అనేది ఒకటి ఉంటుంది అనేది ప్రధానంగా డిస్కషన్ అయితే నడుస్తుంది. ఒకవేళ Priyanka Gandhi కాకుండా మిగతా ఎవరు వచ్చినా కానీ నేతల మధ్య కొంత విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే ఆ టికెట్ కోసం చాలా మంది పోటీ పడ్డారు. ఇటు మంత్రులు పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క సతీమణి నందిని కావచ్చు, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్, వీళ్ళందరూ కూడా టికెట్ ఆశించారు. వీళ్లతో పాటు మండవ వెంకటేశ్వరరావు ఆయన తాను బరిలో ఉంటానని చెప్పేసి ఉంటారు అని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. రాయల నాగేశ్వరరావు, అదేవిధంగా ఇంకా కొంతమంది నేతలు ఖమ్మం టికెట్ పై ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే అక్కడ రామసాయం రఘురామరెడ్డి కూడా ఆయన తన అనుచరులతో మంచి రోజు అని చెప్పేసి నిన్న నామినేషన్లు దాఖలు చేశారు. ఆయన కూడా టికెట్ పై చాలా హోప్ తో ఉన్నారు. వీళ్ళందరినీ కాదని ఒకవేళ ప్రియాంక బరిలోకి దిగుతుందా లేకపోతే వీళ్ళలోనే ఎవరైనా ఒకరిని ఫైనల్ చేస్తారా అన్నది ఈ రోజు ఒక క్లారిటీ రాబోతుంది. ఇక కరీంనగర్ కి సంబంధించి బీజేపీ నుంచి బండి సంజయ్ ఉన్నారు, టిఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ ఉన్నారు. ఇక అక్కడ ఒక బలమైన సామాజిక వర్గాన్ని నుంచి బరిలోకి దింపాలి కాబట్టి అక్కడ కూడా ఎవరికి ఇవ్వాలనేది కాంగ్రెస్ హైకమాండ్ ఇంకా ఆలోచన చేస్తా ఉంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు క్లారిటీ రానుంది. ఇప్పటికే అక్కడ నామినేషన్ కూడా వేశారు. మంత్రి పొన్నంతో కలిసి అట్టహాసంగా అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఇక హైదరాబాద్ కు సంబంధించి సమీరుల్లా ఆయనకు కేటాయిస్తారని చెప్పేసి తెలిసింది. ఏది ఏమైనప్పటికీ ఈ మూడు స్థానాలకు సంబంధించి ఈ రోజు క్లారిటీ రాబోతుంది.
Right, thank you Sunil.